ఏటీఎం లెక్కన ration కార్డులను తయారు చేయాలి. ఆ విధంగానే తెలంగాణ రాష్ట్రం అడుగులయ్యబోతున్నది. ఏటీఎం కార్డుల కదా స్వైప్ చేసి పైసలు తీసుకున్నట్టే ration కార్డుల కూడా మన ration కార్డును స్వైప్ లెక్క చేసి సామాన్లను తీసుకుపోవాలి. మస్తున్నది కదా ఇంటుంటేనే ముచ్చట. ఆ ఈ ముచ్చట నేను చెప్పింది కాదు, సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పింది మాట. ఏటీఎం కార్డులు రాకముందు బ్యాంకులలోకి పోయి పైసలు తీసుకోనీకైతే జనాలు గుట్టలు గుట్టలు ఇసుకపోతే రాలనంత జనం లెక్కన క్యూ లైన్లల్లో గంటల కమానం నిలబడి తీసుకునేటోళ్ళు. దీంతో మస్తు చిరాకు వచ్చేది. చిన్ని అమ్మ దీని బదులు పైసలు తీసుకునే దానికంటే సప్పుడు దాకా ఉన్నది నయమనంత చిరాకు పుట్టేది. పైసలు అకౌంట్లో ఉన్నాక సుతం మస్తు టైం ఖాళీ పీలి ఖరాబ్ అయిపోతుండే. బ్యాంకులలో టోకెన్లు తీసుకొని ఏటింగ్లో ఉండి ఉండి చివరాఖరికి బ్యాంకు పని అంటే ఆ రోజు ఆఫీస్కు కూడా డుమ్మా అవుతుండే, తిండి కూడా బంద్ అవుతుండే. అప్పట్లో గంత పరిశాన్ ఉండి ఈ బ్యాంకులతోని. అయితే ఎప్పుడైతే ఏటీఎం మిషన్లు, ఏటీఎం కార్డు అవి ఎప్పుడైతే వచ్చినాయో అప్పుడు పైసలు తీసుకున్నాడు మస్తు ఈజీ అయిపోయింది. ఎవరికైతే పైసలు కావాలన్నా చక్కగా వాళ్ళు ఏటీఎం కార్డుకి పోవుడు, కరాటు పెట్టుడు, ఆజీ రాత్కు పైసలు కావాలన్నా సుతం ఎనీ టైం ముడుతున్నాయి. ఇది ఇప్పటి ట్రెండ్. ఇక ఆ తర్వాత మళ్ళా నెట్ బ్యాంకింగ్ మొదలైంది. ఇక ఈ యాప్లతోని గూగుల్ పే అని, ఫోన్ పే అని, పేటిఎం అని ఇట్లా రకరకాల యాప్లు వచ్చుడుతోని ఆయంత ఏటీఎంకు ఓడు సుతం బంద్ అయింది. ఇప్పుడు ఇట్లా అనేక రకాలుగా సాంకేతికంగా మనము మస్తు అప్డేట్ అవుతున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పథకాల విషయంలో కూడా ఎందుకు అప్డేట్ కావద్దు అన్న ఆలోచన తెలంగాణ సర్కారు చేస్తున్నది. ఇప్పుడు ration కార్డుల ముచ్చట్లలో చూస్తే సాంకేతికతను వాడుకోవాలని భావిస్తున్నట్లు కూడా ఒక ముచ్చట వినబడుతున్నది గట్టిగా. కొత్త ration కార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు తెలుస్తున్నది. పాత ration కార్డులకు బదులుగా కొత్త డిజిటల్ ration కార్డులను తీసుకురావాలని చెప్పి యోచన చేస్తున్నది తెలంగాణ సర్కారు. ఏటీఎం కార్డు పెడితే పైసలు ఎట్లా ఈజీగా వస్తాయో గంతే సులువుగా కొత్త ration కార్డుల ద్వారా సామాన్లు తీసుకునేటందుకు ఈజీగా ఉండేటట్టు డిజిటల్ కార్డులను తీసుకురాబోతున్నది తెలంగాణ సర్కారు. షాపింగ్ మాల్స్, రెస్టారెంట్స్ వంటి పెద్ద పెద్ద దాంట్లో కూడా ఏటీఎం కార్డుని ఎట్లయితే వాడతారో, స్వైప్ చేస్తారో గట్లనే ఈ కొత్త ration కార్డులను స్వైపింగ్ చేసి సామాన్లను తీసుకోవచ్చు. అంటే కందిపప్పు, ఉప్పు, నూనె, పప్పు గసొంటి అన్నట్టు. ఇక ఒక గుర్తింపు కార్డు సైజులా ఈ స్వైపింగ్ ration కార్డులను తయారు చేసి అందులో ఒక షిప్పును పెట్టి ప్రజలకు అందుబాటులోకి తేవాలనేది ఒక కొత్త ఆలోచన తెలంగాణ సర్కారు చేయబోతున్నది. ఇక ఈ కార్డు షిప్పుల ఏముంటదిరా నాయనానంటే ration కార్డు నెంబరు, కార్డు లబ్ధిదారులు ఎవరు, వాళ్ళ పూర్తి వివరాలు ఏంటిది, అందులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరు, ఎంతమంది ఉంటారు, వాళ్ళ పూర్తి డేటా, ration కార్డుని స్వైప్ చెయ్యంగానే లబ్ధిదారుల వివరాలన్నీ మానిటర్ల డిస్ప్లే అయితే అన్నట్టు. ఇక ration ముచ్చట్ల కత్త జరుగుతున్న మోసాలను అరికెట్టేటందుకు నకిలీ ration కార్డులను ఎరయ్యనీకే కూడా ఈ స్వైపింగ్ విధానం ఉపయోగపడుతుందని కూడా ప్రభుత్వం భావన చేస్తున్నది. ఇక ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలోనైతే పాత ration కార్డు విధానానికి స్వస్తి చెప్పి కొత్త ration కార్డు విధానాలను అమలు చేస్తున్నారు. హర్యానాలో డిజిటల్ ration కార్డు విధానం, ఉత్తరప్రదేశ్లో బార్కోడ్ ration కార్డుల విధానం అమల్లోకి వచ్చినాయి. ఒడిశా ప్రభుత్వం అయితే ఏటీఎం తరహా ration కార్డులను తీసుకొచ్చే ఆలోచనలల్లో ఉన్నది. ఇక ఈ ముచ్చట్లల్లో తెలంగాణ సర్కారు కూడా కొత్త ration card విధానాన్ని అమలు చేయాలనే ఆలోచన గట్టిగా చేస్తున్నది. ఇక దీంతోని ప్రజలకు ఇంకింత దగ్గరకయ్యి ఇక ప్రజలకు గవర్నమెంట్ తరపు నుంచి అందే సౌకర్యాలన్నీ ఇంకా మంచిగా కల్పించాలని చెప్పి తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి సారు ఆలోచనలు బాగానే చేస్తున్నాడు. ఈ దిశగానే కార్యరూపం దాల్చనీకే ముమ్మరంగా పనులను సాగియాలని చెప్పి అధికారులకు ఆర్డర్ కూడా వేసిండు రేవంత్ రెడ్డి సారు. ఇక ఇప్పటికే ration కార్డులలో షిప్పులు స్వైపింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి ఏవేవైతే సాంకేతికకు డెవలప్మెంట్ చేసేటివి ఉంటాయో సాఫ్ట్వేర్లు అంటాం కదా, ఆ అన్ని ఆ సాఫ్ట్వేర్లతోని ఎట్లా చేస్తే బాగుంటది అనేది ఆయా నిపుణులతోని ప్రభుత్వం చర్చించి వీలైనంత తొందరలోనే వీటిని అందుబాటులోకి తెచ్చేటట్టుగా ప్రణాళికలకు రూపాంతరం చేస్తుంది తెలంగాణ సర్కారు. అదే గనక అయ్యింది అనుకో, ఇక ration దుకాణాల ముచ్చట్లల్లా కూడా జరిగే మోసాలకు చెక్ పెట్టొచ్చు, పని కూడా ఈజీ అవుతుంది. ఇంకొక ముచ్చట ఏంటంటే దొంగెవరో దొరెవరో అసలుదేదో నకిలీదేదో అన్ని ఈజీగా దొరికిపోతాయి అన్నట్టు అట్లుంటది మరి తెలంగాణ సర్కార్తోని. ఏదేమైనా రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి ఈ ఆలోచన, ఆయనకు వచ్చినటువంటి ఈ యొక్క గొప్ప థింకింగ్ ఏదైతే ఉన్నదో సూపరో సూపరు, రేవంత్ రెడ్డి సారా మజాకా అని తార్బి ఎత్తున్నారు ఈ ముచ్చటెరికైన వాళ్ళు.